హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో చాలా లాంగ్ గ్యాప్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే నేను లెహంగా స్టిచ్చింగ్ అనేది చూపించబోతున్నాను. పట్టులంగా కుట్టుకోవడానికి ఇలాంటి పట్టు సారీ అనేది తీసుకున్నానండి. అంటే మనం లంగా బిట్ అనేది తీసుకున్నాం అనుకోండి, 2.5 నుంచి 3.5 లోపే ఉంటుంది. గేరా అనేది చాలా తక్కువ వస్తుంది. నాకు అంత తక్కువ గేరా అనేది నచ్చదు లంగాలకి. సో నేను సారీ అనేది తీసుకున్నాను. మినిమం మనకి 4 మీటర్స్ పైనే మనకి లెహంగా గేరా అనేది వస్తుందండి. సో ఎక్కువ గేరా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా శారీ ప్రిఫర్ చేస్తే బెటర్ అండి. మనకి శారీ అనేది లైట్ గ్రీన్ కలర్ అండి. క్రాస్ లైన్స్ అనేది వచ్చే సిల్వర్ షేడ్లో, బార్డర్ వచ్చేసి రాణి పింక్ కలర్లో వచ్చింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. చిన్న చిన్న బుటీస్ కింద సెల్ఫ్ డిజైన్లో వచ్చింది. అండ్ ఇప్పుడు చూపించేది పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్లో వచ్చింది. మనకి కట్టు చెంగు అంటారు కదా, అక్కడ కూడా మనకి గ్రీనే ప్లెయిన్లో ఇవ్వాలండి. అలా కాకుండా మనకి ఏదైతే బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారో దాన్నే కట్టు చెంగు కూడా ఇచ్చారు. ఒక హాఫ్ మీటర్ పైనే ఉంటుంది. సో ఎవరికైనా బ్లౌజ్ పీస్ అనేది కొంతమందికి సరిపోదు కదా, అలాంటి వాళ్ళకి దీన్ని కూడా యూస్ చేసుకుని బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకోవచ్చు. దగ్గర దగ్గర మనకి ఇది ఒక హాఫ్ మీటర్ పైనే ఉంది. అక్కడ మనకి 80 సెంటీమీటర్స్ ఎలానో బ్లౌజ్ పీస్ అనేది ఇస్తారు కాబట్టి రెండు కూడా యూస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, శారీ అనేది చాలా మెత్తగా ఉందండి. ఇలాంటి క్లాత్స్ అయితే లెహంగాస్కి బాగుంటాయి. అదే స్టిఫ్గా ఉన్న క్లాత్ తీసుకున్నామంటే మనం ఉన్న దానికంటే ఇంకా లావుగా కనిపించే ఛాన్స్ ఉంది. సో నేనైతే మీడియంగా ఉంటాను కాబట్టి నేను ఇలాంటి క్లాత్స్ ఇష్టపడతాను. పైన ఇచ్చిన బార్డర్ 3 ఇంచెస్ ఉందండి. కింద బార్డర్ వచ్చేసి 8.5 ఇంచెస్ అయితే ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 5700 చేంజ్ ఎంత ఉందండి. మనకి 30% డిస్కౌంట్ ఉంది. సో 4000కి అయితే వచ్చింది. శారీని లెహంగా కింద కుట్టుకున్నప్పుడు కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉంటాయండి. అంటే ఎంత లెంత్ తీసుకోవాలి, పై బోర్డర్ అనేది ఉంచాలా కట్ చేసేసుకోవాలా అనేది. దానికంటే ముందు శారీ ఫుల్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ శారీ లెంత్ వచ్చేసి 46 ఇంచెస్ అయితే ఉందండి. పైన బోర్డర్ అనేది 3 ఇంచెస్ ఉందన్నాను కదా, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ బార్డర్ అనేది కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇప్పుడు అవసరం లేదండి. ఈ బార్డర్ దేనికన్నా యూజ్ చేసుకున్నప్పుడు ఫోల్డింగ్కి కొంచెం క్లాత్ అనేది ఉండాలి కాబట్టి నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ బార్డర్ని కట్ చేసుకున్నప్పుడు మనం మొదటే కట్ చేసుకోవాలండి. అలా అయితే ఒకటే పీస్ కింద అయితే ఉంటుంది. కట్టు చెంగు దగ్గర నుంచి పళ్ళు పాటు వరకు కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇంకా దీంతో మనకి పని లేదు. బ్లౌజ్ పీస్ అండ్ పళ్ళు పాటు రన్నింగ్లోనే ఉంది కదా, ఆ పీస్ని కట్ చేసేసుకున్నాను. అలానే కట్టు చెంగు దగ్గర ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా నేను ఫోల్డ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. మన బార్డర్ కట్ చేసిన తర్వాత శారీ లెంత్ ఎంత ఉందో ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తున్నానండి, మీకు క్లియర్గా అర్థమవుతుందని. సో చూసారు కదా, 42.5 ఇంచెస్ అయితే ఉంది. మనం ఇందాక 46 ఇంచెస్ ఉందన్నాం కదా, బార్డర్ 3.5 ఇంచెస్ మైనస్ చేసేస్తే 42.5 ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది కదా.
మెజర్మెంట్స్ అనేది నేను పేపర్ మీద చూపిస్తున్నానండి, మీకు అర్థమవుతుందని. లెహంగాకి 2 మెజర్మెంట్స్ కావాలి, ఒకటి ఫుల్ లెంత్, ఇంకొకటి హిప్ రౌండ్ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ మనం 39 ఇంచెస్ కదా, అందులో 2 ఇంచెస్ అనేది బెల్ట్ కోసం మైనస్ చేసుకోవాలండి. అప్పుడు రిమైనింగ్ 37 ఇంచెస్ అయితే ఉంటుంది. సో 37కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది కలుపుకోవాలి కుట్టు కోసం. మనకి టోటల్గా 37.5 ఇంచెస్ అయితే ఉండాలండి. తర్వాత మనం బెల్ట్ కోసం 2 ఇంచెస్ అనుకున్నాం కదా, మనకి బెల్ట్ అనేది డబుల్ ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి 2 + 2 4 ఇంచెస్ అనేది తీసుకోవాలి. తర్వాత కుట్టు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని టోటల్గా బెల్ట్ క్లాత్ అనేది 5 ఇంచెస్ లెంత్లో అయితే కట్ చేసుకోవాలండి. ఈ 2 మెజర్మెంట్స్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి అదే మీకు లైన్ చేసి చూపిస్తున్నానండి. బెల్ట్ విడ్త్ ఎంత తీసుకోవాలో నేను కట్ చేసినప్పుడు చూపిస్తానండి. తర్వాత శారీని ఇలా 4 ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నానండి, కదలకుండా ఉంటుందని అక్కడక్కడ పిన్స్ కూడా పెట్టుకున్నాను, వీడియోలో కనిపిస్తుంది కదా. ఇప్పుడు శారీ ఫుల్ లెంత్ అనేది 42.5 ఇంచెస్ ఉంది కదా, నాకు ఫుల్ లెంత్ కావాల్సింది 37.5 ఇంచెస్, అంటే మనకి ఎక్స్ట్రా ఒక 5 ఇంచెస్ అయితే ఉంది. సో ఆ 5 ఇంచెస్ని నేను ఇక్కడైతే మార్కింగ్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ 5 ఇంచెస్ నాకు ఇంకా అవసరం లేదు, అంటే నేను ఫిల్ట్ అనేది వేసుకోను కదా, అంటే ఇంకా మనం హైట్ అనేది ఎదగం కాబట్టి ఇంకా అవసరం లేదు కాబట్టి నేనైతే మార్కింగ్ చేసేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. అదే మీకు ఫిల్ట్ వేసుకునే ఉద్దేశం ఉంటే ఆ క్లాత్ అనేది కట్ చేసుకోకుండా 2.5 ఇంచెస్ లెంత్లో ఒక ఫిల్ట్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన క్లాత్ అనేది 5 ఇంచెస్ కదా, నాకు బెల్ట్ కోసం క్లాత్ లెంత్ కూడా 5 ఇంచెసే కావాలి కాబట్టి ఈ క్లాత్లోనే ఒక బెల్ట్ కోసం కొంచెం పార్ట్ అనేది నేను కట్ చేసుకుంటానండి. అదే మీరు ఇది ఫిల్ట్కి యూస్ చేసుకున్నారంటే అప్పుడు మీకు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండదు కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే లెహంగా విడ్త్లోనే కొంచెం క్లాత్ అనేది మనం బెల్ట్ కోసం యూజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ బెల్ట్ క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకుంటారో చూపిస్తున్నానండి. మనకు అటు ఇటు హాఫ్ ఇంచ్ అనేది కుట్టులోకి పోతుంది కదా, మిగిలింది 2 ఇంచెస్ అనేది బెల్ట్ వస్తుంది, అదే మీకు చూపిస్తున్నాను. మనం పైన క్లాత్ కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా లెంత్ అనేది ఉందో లేదో చెక్ చేస్తున్నానండి. ఇక్కడ 37.5 ఇంచెస్ అనేది సరిపోయింది. ఈ లెహంగాకి నేను లైనింగ్ అనేది వేసుకుంటున్నానండి, అది కూడా క్రేప్ లైనింగ్ వేసుకుంటున్నాను. కాటన్ లైనింగ్ అంటే బుట్టలాగా వచ్చేస్తుందని. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీనికి నేను అంబ్రెలా కటింగ్ అనేది చేస్తున్నాను. ప్లీట్స్ అయితే పెట్టట్లేదండి లైనింగ్కి, ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ప్లీట్స్ వస్తాయి, లైనింగ్కి మాత్రం అంబ్రెలా కట్ అనేది చేస్తున్నాను. ముందైతే లైనింగ్ని డబల్ ఫోల్డ్ చేసుకుని తర్వాత కోన్ షేప్లో వేసుకోవాలండి. మీకు అంబ్రెల్లా కటింగ్ అనేది ఐడియా ఉండే ఉంటుంది కదా, సో ఫస్ట్ మనం డబల్ ఫోల్డ్ చేసుకుని తర్వాత కోన్ షేప్లో వేసుకోవాలి. ఇక్కడ క్లాత్కి కొంచెం క్రాస్ అనేది ఉందండి, అదే కట్ చేసుకున్నాను. తర్వాత మెయిన్ కటింగ్ అనేది చూపిస్తాను. ఒరిజినల్ హిప్ రౌండ్ అనేది 32 ఇంచెస్ కదా, దానికి ఒక 6 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది కలుపుకొని 38 ఇంచెస్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది.
38 ఇంచెస్ని డివైడెడ్ బై 4 చేస్తే మనకి 9.5 ఇంచెస్ అయితే ఉంటుందండి. అంటే లైనింగ్ అనేది 4 ఫోల్డ్స్ చేసుకున్నాం కాబట్టి 4తో డివైడ్ చేసుకోవాలి. చేసుకుంటే 9.5 ఇంచెస్ అయితే ఉంటుంది కదా. ఈ 9.5 ఇంచెస్ అనేది రావడం కోసం ఎస్టిమేషన్గా కార్నర్ నుంచి 11 ఇంచెస్ చొప్పున ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. తర్వాత దీన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తే ఓకే, రాకపోతే మళ్ళీ 1 ఇంచ్ డౌన్లో ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో నేను అలానే చేసుకుంటున్నానండి. తర్వాత దీన్ని కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకు 9.5 ఇంచెస్ అనేది సరిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ మార్కింగ్స్ అనేది అంతా ఒక లైన్ కింద డ్రా చేసేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నుంచి మనకి ఫుల్ లెంత్ ఎంత కావాలో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో మనకి 39 ఇంచెస్ అనుకున్నాం కదా ఫుల్ లెంత్ అనేది, అందులో 2 ఇంచెస్ బెల్ట్ కోసం పోతుంది. సో 37లో 2 ఇంచెస్ అనేది మైనస్ చేసుకుని 35 ఇంచెస్ చొప్పున అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మెయిన్ లంగా కంటే లైనింగ్ అనేది కొంచెం లోపలికి ఉండాలి. అందుకే మనం 2 ఇంచెస్ మైనస్ చేసుకుని 35 ఇంచెస్ చొప్పున అయితే ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. అంటే మీకు ఇక్కడ వీడియోలో మొత్తం క్యాప్చర్ కాలేదు కాబట్టి నేను ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత మనకి ఈ ఎడ్జ్లో చిన్న క్రాస్ పీసెస్ అనేది పడతాయండి 2 సైడ్స్, అది కూడా ఇప్పుడే కట్ చేసేసుకుంటున్నాను. నేనేంటంటే ఇక్కడ క్లాత్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోనండి, కొంచెం ఎక్స్ట్రా పెట్టుకునే కట్ చేసుకుని తర్వాత జాయిన్ చేసుకుని అప్పుడు ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కట్ చేసుకుంటాను. అలా అయితే మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. మీరు ఇప్పుడే కరెక్ట్ లెంత్లో కట్ చేసుకుని జాయిన్ చేసుకున్న తర్వాత ఎగుడు దిగుడు వచ్చిందంటే మళ్ళీ ఇంకొక జాయింట్ అనేది పడుతుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఫస్టే మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకుని కట్ చేసుకుని జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ అనేది కట్ చేసుకోండి. ఇది బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. నేను హిప్ రౌండ్ దగ్గర క్లాత్ని కట్ చేయడం మర్చిపోయానండి, అది నేను తర్వాత కట్ చేసుకున్నాను, ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. సో నేను చెప్పేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడితో లైనింగ్ కటింగ్ అనేది పూర్తయిపోయిందండి. నేను ఆల్రెడీ బెల్ట్ పీస్ అనేది కట్ చేసేసుకున్నాను. లెంత్ వచ్చేసి 5 ఇంచెస్ అండి. విడ్త్ అనేది హిప్ రౌండ్ 38 ఇంచెస్ కదా, దానికి 2 ఇంచెస్ అనేది కలుపుకోవాలి అటు ఇటు కుట్టు కోసం. టోటల్గా మనం 40 ఇంచెస్ అయితే విడ్త్ తీసుకోవాలండి. నేను ఆల్రెడీ కట్ చేసేసుకున్నానండి, అదే మీకు చూపిస్తున్నాను. లైనింగ్ని కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసేసుకొని ఈ రెండు పీసులని కూడా మనం జాయిన్ చేసేసుకోవాలి. ఈ బెల్ట్ పీస్ని పక్కన పెట్టేసుకొని లైనింగ్కి జాయింట్ అనేది పడుతుంది అన్నాను కదా, దాన్ని కూడా జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రాస్ కూడా కట్ చేసేసుకున్నానండి. అదే మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. అంటే ఇంక వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందని ఈ జాయింట్ చేయడం, ఎక్స్ట్రాస్ కట్ చేయడం అనేది ఇంకా చూపించలేదు. ఇప్పుడు మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతామండి. దానికంటే ముందు మనకి లైనింగ్కి రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేది మార్కింగ్ చేస్తున్నాను, మీకు అర్థమవుతుందని. ఈ లైనింగ్ ఎడ్జ్ దగ్గర నుంచి నేను ప్లీట్స్ అనేది పెట్టేసుకుంటూ వచ్చేస్తున్నానండి, నాకు అలవాటే కాబట్టి. ఒకవేళ బిగినర్స్కి కొంచెం టఫ్గా ఉంటే పిన్స్ అనేది పెట్టుకోండి. ఒక్కొక్క ప్లీట్కి పిన్ అనేది పెట్టుకొని ఇలా పిన్స్ పెట్టుకోవడం వల్ల మీకు జారిపోకుండా ఉంటుంది. అలానే ప్లీట్స్ అన్నీ కూడా సమానంగా వస్తాయో లేదో కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. నేనైతే డైరెక్ట్గానే ప్లీట్స్ అనేది పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. నేను ప్లీట్ లెంత్ కూడా 1.5 ఇంచెస్లో పెడుతున్నానండి. ఫస్ట్ మనం 1 ఇంచ్ వరకు ప్లెయిన్గా స్టిచ్ చేసుకోవాలి. అక్కడి నుంచి మనం ప్లీట్స్ అనేది స్టార్ట్ చేయాలండి.
అలానే ప్లీట్స్ పెట్టేటప్పుడు అన్నీ కూడా ఒకటే లెంత్లో ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది వచ్చిందంటే చూడ్డానికి లెహంగా లుక్ అనేది అస్సలు బాగోదు. అందుకే ప్లీట్స్ అన్నీ కూడా ఒకటే లెంత్లో ఉండేలాగా చూసుకున్నారంటే లెహంగా లుక్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పైన ప్లీట్స్ పెడుతున్నారు కానీ కింద లైనింగ్ ఏమైనా ఫోల్డ్ అవుతుందేమో చూసుకుంటూ ఉండండి. లేదంటే మళ్ళీ మనం కుట్టు అనేది విప్పుకోవాల్సి ఉంటుంది, డబుల్ పని కింద ఉంటుంది. అందుకే ముందే మనం లైనింగ్ చెక్ చేసుకుంటూ ఈ ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ప్లీట్స్ అన్నీ ఒకలానే పెట్టుకుంటాం కాబట్టి వీడియో అంతా మీకు చూపించట్లేదండి. వీడియో లెంత్ ఎక్కువైపోతే మీకే బోరింగ్గా ఉంటుంది చూడడానికి. అందుకే నేను మళ్ళీ ఎండింగ్లోనే చూపిస్తున్నాను. సో లాస్ట్కి వచ్చేటప్పుడు కూడా 1 ఇంచ్ అనేది ప్లెయిన్గా స్టిచ్ చేసుకోవాలండి. మనం స్టార్టింగ్లో అలానే స్టిచ్ చేసుకున్నాం, అలానే ఎండింగ్లో కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత మన లెహంగా లుక్ అనేది ఈ విధంగా ఉందండి. సో చూసారు కదా, సో మనం ప్లీట్స్ ఎంత నీట్గా పెట్టుకుంటే అంత నీట్గా లెహంగా లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మనం ఇంకా బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి, అలానే సైడ్స్ కూడా జాయిన్ చేసుకోవాలి. మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి ఒకసారి పెట్టి చూపిస్తున్నానండి. ఇప్పుడు సైడ్స్ అనేది జాయిన్ చేసేసుకుందాం. మీకు ఐడియా ఉంటుంది కదా, లైనింగ్ డ్రెస్సెస్ స్టిచ్ చేసినప్పుడు లైనింగ్ అనేది పక్కకు పెట్టి ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే ఫస్ట్ మనం జాయిన్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే జాయిన్ చేసుకుందాము. పైనుంచి కూడా కింద వరకు మనం సైడ్ జాయింట్ అనేది ఫస్ట్ చేసేసుకోవాలి. నేను ఏదైనా సరే డబల్ స్టిచ్ అనేది వేసుకుంటానండి, స్ట్రాంగ్గా ఉంటుందని. మీకు వీడియోలో మాత్రం ఒకటే స్టిచ్ చూపిస్తాను. అదే క్లాత్ అనేది కొంచెం డెలికేట్గా ఉంటే ఒకటే స్టిచ్ వేస్తాను తప్ప స్ట్రాంగ్గా ఉండే ఏ క్లాత్ అయినా సరే నేను డబల్ స్టిచ్చే వేసుకుంటాను. ఇప్పుడు లైనింగ్తో పాటు స్టిచ్ వేసుకున్నప్పుడు మనం పైన ఒక 1 ఇంచ్ లెంత్లో అయితే ఈ స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలి. అలానే లెంత్ కూడా ఒక 3 ఇంచెస్ డౌన్కి వచ్చేటప్పటికి మనం కరువు షేప్ అనేది తిప్పుకోవాలండి. మనం అంబ్రెల్లా డ్రెస్సెస్ అది కుట్టినప్పుడు కరువు అనేది తిప్పుకుంటాం కదా, అయితే 3 ఇంచెస్ లోపే ఈ కరువు అనేది తిప్పుకోవాలి. అక్కడ నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వదిలేసి ఓన్లీ లైనింగ్ మీదే చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది.
సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందండి. మనం సైడ్ ఎక్కడైతే జాయిన్ చేసామో అదైతే నేను చూపిస్తే కానీ మీకు తెలీదు, ఎందుకంటే మనకి ప్లీట్స్లోకి వెళ్ళిపోతుంది. నీట్గా స్టిచ్ చేసుకుంటే ఈ విధంగా మనకి ఎక్కడా కూడా మన గ్యాప్ అనేది తెలియదండి. ఇప్పుడు మనం బెల్ట్ని కూడా జాయిన్ చేసేసుకుందాం. దానికంటే ముందు బెల్ట్కి అటు ఇటు కూడా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాం. బెల్ట్ జాయిన్ చేసుకునే ముందు మనం లంగాకి జాయింట్ అనేది చేసాం కదా, అక్కడ కొంచెం క్రాస్గా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. తర్వాత ఈ జాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచే మనం ఈ బెల్ట్ పీస్ని కూడా జాయింట్ చేసుకుంటూ రావాలండి. సో ఈ బెల్ట్ పీస్ జాయింట్ చేసుకునేటప్పుడు కింద లైనింగ్ కానీ పైన ప్లీట్స్ కానీ ఎక్కడా కూడా ఫోల్డ్ అవ్వకుండా చూసుకోవాలి. అంటే ఏం కాదండి, మనం చూసుకోకుండా క్లాత్ అనేది ఫోల్డ్ అయిపోయింది అనుకోండి, మనకి డబల్ పని కింద ఉంటుంది. అంటే కుట్టు విప్పుకోవడం, మళ్ళీ అక్కడ ఇంకొక స్టిచ్ వేయడం అనేది డబల్ పని అయిపోతుంది, టైం కూడా చాలా వేస్ట్ అయిపోతుంది. అందుకే స్టిచ్ చేసుకునేటప్పుడే కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకున్నారంటే మనకి డబల్ వర్క్ అనేది పడదు. అందుకే అన్నిసార్లు చెప్తున్నానండి. ఈ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు కూడా వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందని కొంచెం పార్ట్ అయితే కట్ చేసేసానండి. అంటే సేమ్ అంతా కూడా ఒకలానే జాయిన్ చేస్తాం కాబట్టి మళ్ళీ మీకు ఎండింగ్లోనే చూపిస్తున్నానండి. నేను కరెక్ట్ లెంత్లో కట్ చేసుకున్నాను కాబట్టి నాకు బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు బెల్ట్కి కానీ ప్లీట్స్కి కానీ ఎక్కడైనా కొంచెం క్లాత్ ఎక్కువైనట్టు అనిపిస్తే మీరు ఏం కంగారు పడొద్దండి. ఏం లేదు, బెల్ట్కైనా సరే లంగా పార్ట్కైనా సరే కొంచెం క్లాత్ ఎక్కువైపోతే దాన్ని చిన్న ప్లీట్ కింద పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బెల్ట్కి ఇంకొక వైపున డబల్ ఫోల్డ్ చేసేసుకుని వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇది స్టిచ్ చేసినప్పుడు కూడా క్లాత్ అనేది ఎక్కడైనా ఫోల్డ్ అవుతుందేమో చూసుకుంటూ ఉండాలండి. అలానే ఇక్కడ ఇంకొక మెయిన్ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఉంది. అదేంటంటే బెల్ట్ని డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది మనం బాగా స్ట్రెచ్ చేసేసినా లేకపోతే లూజ్గా వదిలేసినా ఈ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదండి, కొంచెం బబుల్స్ లాగా వస్తుంది. మీరు కొంతమంది లెహంగాస్ చూస్తే అర్థమవుతుంది, బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు, కొంచెం క్రాస్గా సైడ్కి తిరిగినట్టుగా ఉంటుంది బబుల్స్ లాగా. అది ఎందుకంటే ఇక్కడ బాగా స్ట్రెచ్ చేసేసినా లేకపోతే లూజ్గా వదిలేసినా బెల్ట్ అనేది ఆ విధంగా వస్తుందండి. అందుకే నాకు తెలిసిన టిప్స్ ఏవో చెప్తున్నాను, మీకు యూజ్ అవుతాయని చెప్పి.
స్టిచ్చింగ్ అంతా కూడా ఒకలానే ఉంటుంది కాబట్టి మీకు ఇంకా ఎండింగ్లోనే చూపిస్తున్నానండి. ఇక్కడతో మనకి లెహంగా అనేది కంప్లీట్ అయిపోయింది. దీంట్లోకి మనం థ్రెడ్ అనేది స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మన లెహంగా అనేది రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనం ఎంత నీట్గా స్లోగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. సో నేనైతే కొంచెం స్లోగానే స్టిచ్ చేస్తాను, మీకు చాలాసార్లు చెప్పాను. సో నాకైతే నీట్గా కావాలనిపిస్తుంది, అందుకే కొంచెం స్లోగానే స్టిచ్ చేసుకుంటానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే ఆ వీడియోస్ పెడతానండి. Thanks for watching this channel.